హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈరోజు మనము బ్లౌజ్కి వచ్చేసి షేప్ పట్టి లోడింగ్ ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. మీకు చాలా వరకు ఏం చేస్తారంటే షేప్ పట్టి వచ్చేసి ఈ విధంగా వేస్తారు. ఈ విధంగా వేస్తే ఏమవుతుందంటే ఇక్కడ దారాలు వచ్చేసి ప్లస్ చెస్ట్ దగ్గర ఈ నొక్కినట్టుగా ఉంటుంది. అందుకని చెప్పేసి దీన్ని మనం ఎలా లోడింగ్ చేసుకోవాలి, ఎలా లోడింగ్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఈ వీడియోలో అయితే మీకు పర్టికులర్గా చూపిస్తాను, చూడండి. చూడండి, ఇది దారాలు వచ్చేస్తున్నాయి. ఎంత ఇంటర్లాక్ చేసినా సరే ఇక్కడ నొక్కే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ స్టిప్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం ఏం చేయాలంటే లోడింగ్ చేయాలి. అది లోడింగ్ ఎలా అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను, చూడండి. పైకి చూస్తే మనకి ఇక్కడ లోడింగ్ లాగే ఉంది, కానీ లోన చూస్తే మనకి ఇక్కడ వచ్చేసి దారాలు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ప్లస్ ఇక్కడ నొక్కే అవకాశం కూడా ఉంటుంది. అందుకని చెప్పేసి మనం ఏం చేయాలంటే లోడింగ్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను, చూడండి. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. నేనైతే ముందుగానే డాట్స్ అవి తీసుకున్నాను. ఈ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి తీసుకొని షేప్ పట్టి అయితే రెడీ చేసుకున్నాను. ఈ షేప్ పట్టి తీసుకొని ఇప్పుడు మనం ఎలా అటాచ్ చేసుకోవాలనేది చూపిస్తాను, చూడండి. ముందుగా మనం రెడీ చేసుకున్న ఈ 3 లేయర్స్తో రెడీ చేసుకోవాలి. 3 లేయర్స్తో రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు అటాచ్ చేసుకుందాం. 2 లేయర్లు అటాచ్ చేద్దాం. దేనికి? ఫ్రంట్ పార్ట్కి 2 లేయర్లు అనేది ఫస్ట్ అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం నీట్గా అంటే ఒక పాదం వరుసతోనే చేసుకోవాలి, ఎక్కువ పట్టకూడదు. మనం హాఫ్ ఇంచ్ ఖర్చు ఎప్పుడైతే తీసుకుంటామో హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. కాకపోతే రెండో కుట్టు వేస్తాం కదా, అప్పుడు హాఫ్ ఇంచ్ తీసుకుంటే నీట్గా వస్తుంది. ఇక్కడ కూడా మనం టాకా తీసుకోవాలి, ఇక్కడ కూడా మనం టాకా అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఇప్పుడు అటాచ్ అయితే చేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఈ ఎక్స్ట్రాగా ఏదైతే ఉందో ఇదంతా కూడా ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా అంటే ఇక్కడ మనం కుట్టు కుడతాం కదా, ఈ కుట్టుకి అటాచ్ అవ్వకుండా చూసుకొని ఇలాగా మొత్తం అంతా కూడా లోనకి అటాచ్ చేసి మళ్ళీ ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అది ఎలా వేసుకోవాలి చూడండి ఒకసారి. ఇప్పుడు మనం పాదం వరుసతో ఒక కుట్టు అయితే వేసాము, కానీ ఒక హాఫ్ ఇంచ్ పట్టుకొని ఎక్స్ట్రాగా అంటే ఆ కుట్టు పక్క నుంచి మళ్ళీ రెండో కుట్టు అనేది వేసుకోవాలి.
ఇలా వేసుకుంటేనే నీట్గా ఉంటుంది. చెస్ట్ దగ్గర నొక్కినట్టు ఉండదు, థిక్నెస్ ఎక్కువగా ఉండదు, సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. మనం ఇంటర్లాక్ చేసే పని కూడా ఉండదు. ఎందుకంటే మనకి ఇంటర్లాక్ చేయడం వల్ల కూడా ఎక్స్ట్రా పని అనేది పెంచుకోవడం జరుగుతుంది. ఇలాగా మనం చూసాం కదా, ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నాము. ఇప్పుడు బయటికి తీద్దాం దీన్ని. చూసారు కదా, ఇప్పుడు ఇన్సైడ్ చూద్దాము. ఈ ఇన్సైడ్ ఇప్పుడు చూడండి ఎలాగుందనేది. చూసారు కదా, ఇన్సైడ్ కూడా లోడింగ్ వచ్చేసింది. ఇక్కడ నొక్కినట్టు ఉండదు, ప్లస్ థిక్నెస్ అనేది బయటికి రాదు, పోగులు అనేవి కూడా మనకి బయటికి రావు, నీట్గా ఉంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేసుకోండి, చాలా నీట్గా వస్తుంది. ఇది కొత్త వారికి చాలా మందికి తెలియదు. ఎందుకంటే షేప్ పట్టీలో డైరెక్ట్గా ఇలా అటాచ్ చేస్తున్నారు. ఇలా అటాచ్ చేయకుండా లోడింగ్ చేయండి. మీరు ఈ విధంగా చేస్తే మీకు పని ఎక్కువ అవుతుంది. అంటే ఈజీగా కుట్టడం అయితే అవుతుంది, కానీ ఎక్స్ట్రాగా మళ్ళీ లేచి మనం ఇంటర్లాక్ చేసుకోవడం, తర్వాత ఇక్కడ ఖర్చు ఎక్కువగా ఉండడం, ఇవన్నీ లేకుండా ఉండాలి అంటే మనకి ఈ విధంగా మనం లోడింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడా కూడా మనకి నీట్గా, అంటే ఎక్కడా కూడా మనకి హెచ్చు తగ్గులు కానీ లేకపోతే ముడతలు కానీ లేదా థిక్నెస్ కానీ ఎక్కువగా ఉన్నట్టుగా అనిపించదు. ఇక్కడ చూడండి, స్మూత్గా ఉంది. ఈ విధంగా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?